తుమ్మలపల్లె యురేనియం టెయిల్ పాండ్ వద్ద ఆందోళన చేపట్టిన కనం కింద కొట్టాల గ్రామస్తులు. పులివెందుల నియోజకవర్గం వేముల మండల పరిధిలోని తుమ్మలపల్లె యురేనియం టెయిల్ పాండ్ ఎత్తు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ కనం కింద కొట్టాల గ్రామస్తులు నేడు టెయిల్ పాండ్ వద్ద ధర్నా నిర్వహించారు. నిర్దేశించిన ఎత్తును టెయిల్ పాండ్లో ఇప్పటికే యురేనియం ప్రాజెక్టు కట్టడం జరిగిందని, ఈ టెయిల్ పాండ్ వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయని, తమ తప్పులను కలెక్టరుకు తెలియకుండా యురేనియం అధికారులు కప్పిపుచ్చుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఈ విషయంపై కలెక్టర్ కనం కింద కొట్టాల ప్రజలను పిలిపించి చర్చించాలని, టెయిల్ పాండ్కు కనం కింద కొట్టాల పొలాలను, గ్రామాన్ని తీసుకుని తమకు పరిహారం ఇప్పించాలని కోరుతున్నామని వారన్నారు.
మైనటువంటి నిర్ణయాన్ని ప్రజల సమక్షంలో ప్రజల కోసం దీన్ని నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నాము. ఎందుకంటే నిర్దేశించినటువంటి ఎత్తును యురేనియం యాజమాన్యం వారు ఎప్పుడో కట్టడం జరిగింది. ఈరోజు ఈ టైల్ ప్యాంట్ వల్ల కింద నేలమట్టంలో సరిగా తగు సముచితమైన చర్యలు తీసుకోనందువల్ల ఆ నీరు ఇంకి బోర్లల్లోకి, బావుల్లోకి విషపూరితమైనటువంటి జలాలు వస్తున్నాయి. అంతేకాకుండా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు, క్యాన్సరు, అబార్షన్లు, దద్దులు, నవ్వలు, విషజ్వరాలు ఇలాంటివన్నీ వచ్చి ప్రజల జీవితం శవప్రాయమైంది. ఈ కింది అధికారులు కూడా, యురేనియం అధికారులు కూడా కలెక్టర్ దొరవారికి అందుకు కరెక్ట్ సమాచారం పంపకుండా వారు చేస్తున్నటువంటి ఆ తప్పులన్నింటినీ కప్పిపుచ్చుతూ ఈ విధంగా చేయడం శోచనీయమైనటువంటి విషయము. కలెక్టర్ గారు ప్రజలను, ఇక్కడి నాయకులను, సమీప గ్రామాలను, కనంకింద కొట్టాల, మబ్బుచింతల ప్రజానీకాన్ని పిలిపించి ఇక్కడ దీనివల్ల వాళ్ళకు ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి అన్నటువంటి విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా కేకే కొట్టాల గ్రామాన్ని పూర్తిగా ఈ కాలకూట విషం నుంచి కాపాడేటందుకు వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఆర్ఆర్ ప్యాకేజీ కింద నష్టపరిహారం చెల్లించి వారికి పునరావాస ప్యాకేజీ కింద పక్కా గృహాలు నిర్మించడమే కాకుండా ఈ టైల్ పాండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉన్నటువంటి పొలాలను అన్నింటినీ, వ్యవసాయ భూములను, వారికి సంబంధించినటువంటి బొబ్బుచింతలపల్లె, కనంకింద కొట్టాల గ్రామాలకు సంబంధించినటువంటి రైతులను పొలాలను అన్నింటినీ తీసుకొని తీసుకొనవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అంతవరకు ఇలాంటి అనుచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే, ప్రజలకు ప్రమాదకరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మేము ఎదురు తిరుగుతూనే ఉంటాము, పోరాటం చేస్తూనే ఉంటాము. 15 రోజుల కిందట గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సోలార్ ప్రాజెక్టుకు సందర్శన కోసం వచ్చినప్పుడు ఇక్కడి రైతు సోదరులు, అంటే కేకే కొట్టాల రైతు సోదరులు వందలాదిగా పోయి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీరు నిప్పుల కొంపటిలో ఉన్నారు, విషపు కౌగిలిలో మీరు బంధించబడి ఉన్నారు, మీకు నేను సహాయము చేస్తాను అని వెన్నుతట్టి ప్రోత్సహించడం జరిగింది. ఈ విషయాన్ని చంద్రబాబు గారి నోటీసుకు తీసుకొని తొందరలోనే పోతాము. ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరిగినా పునరావృతమైన మేము ప్రతిఘటిస్తూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాను.